హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. సిల్లీ ఫెలో నావెల్లో నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందండి? బుచ్చిబాబు వాళ్ళ అమ్మా నాన్నలతో పాటు తనున్న ఇంట్లో ఉండడం, సీతానేమో మోహన్ వాళ్ళ ఇంట్లో ఉండడం, మళ్ళీ బుచ్చిబాబు వచ్చి సీతను కలిసి వెళ్ళడం, వెళ్ళేటప్పుడు సీత ఇబ్బంది పడి మళ్ళీ వెళ్ళి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చే ముందు, ఇంటికి వెళ్ళే ముందు ఒకసారి తనను చూసి వెళ్ళామని చెప్పడం, తల్లిదండ్రులు గుడికి వెళ్దామని అన్నారు కాబట్టి తొందరగా వెళ్ళాల్సి వస్తుందని చెప్పి వెళ్ళడం జరిగింది కదండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామండి. ఆ రాత్రి బుచ్చిబాబుకు సరిగా నిద్ర పట్టలేదు. అతని బుర్ర నిండా ఆలోచనలే. అతని తల్లిదండ్రులు అక్కడ ఎన్ని రోజులు ఉంటారో తనకి తెలీదు. సీత మోహన్ వాళ్ళ ఇంట్లో ఏం అవస్థలు పడుతుందో అని ఇబ్బంది పడుతున్నాడు. ఏమో మీరు ఎప్పుడు వెళ్తారు అని తల్లిదండ్రుల్ని అడగడం బాగోదు కదా. ఒకవేళ సీతకి చికాకు పుట్టి సూట్ కేసు తీసుకొని ఇంటికి వచ్చేస్తే అప్పుడేలా, వీళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పుడో అర్ధరాత్రి నిద్రలోకి జారుకున్నాడు బుచ్చిబాబు. తెల్లారి నిద్ర లేచేసరికి 7 దాటింది. కంగారుగా సోఫాలోంచి క్రిందికి దూకి వంటగదిలోకి పరుగు తీశాడు. అక్కడ పార్వతమ్మ అప్పుడే వంట మొదలు పెట్టేసింది. బుచ్చిబాబు తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. నిద్ర మత్తులో తల్లి వచ్చిన సంగతే అతనికి గుర్తులేదు. హమ్మయ్యా, ఈవేళ మనకేమీ హడావిడి లేదన్నమాట అనుకున్నాడు. బుచ్చిబాబు వచ్చిన అలికిడికి పార్వతమ్మ వెనక్కి తిరిగి చూసింది. నిద్ర లేచావా బుచ్చి? పాపం, మొహం కడుక్కురా, కాఫీ ఇచ్చేస్తా అంది. బుచ్చిబాబు 5 నిమిషాల్లో మొహం కడుక్కొని వంటగదిలోకి వెళ్ళాడు. అమ్మా కాఫీ అన్నాడు. ఉండు వేడి చేస్తున్నా అని చెప్పి, ఒరే నిన్నో విషయం అడగనా అంది. ఉండు వేడి చేస్తున్నా అని అని ఒరే నిన్నో విషయం అడగనా అంది మెల్లగా. మళ్ళీ ఏ కొంపలు ముంచే విషయం అడగబోతుందో అని గుండెలు గబగబలాడుతున్నా కూడా ఏంటి అన్నాడు. నిన్న సాయంత్రము ఇల్లు సర్దుతుంటే నాకు లోపల లంగాలు, గాజులు, కాటుక కూడా కనిపించాయిరా. అవన్నీ ఇక్కడెందుకున్నాయిరా? నాకేంటో భయంగా ఉందిరా. పాపం పాపం మీ నాన్నకి విషయం చెప్పలేదు, చెప్తే గుండెలు బద్దలయ్యేలా అరుస్తారు పాపం అంది తల్లి. బుచ్చిబాబు ఒక్క క్షణం గతుక్కుమని అంతలోనే గలగలా నవ్వేస్తూ, ఓహో అదా, మరేమో నేను రాత్రిపూట ఒట్టిగా చీర కట్టుకుంటే అసహ్యంగా ఉంది. నన్ను నేను అద్దంలో చూసుకుంటే అటు ఆడా కాదు ఇటు మగ కాకుండా ఏమిటి రూపము అనిపించింది. అవన్నీ కూడా వేసుకుని చక్కగా కాటుక పెట్టుకుని బొట్టు పెట్టుకుని పడుకుంటా అన్నాడు. మరి జడ ఉండదు కదా అమాయకంగా అడిగింది పార్వతమ్మ. అయితే నన్ను ఇప్పుడు సిల్లీగా విగ్గు పెట్టుకోమంటావా ఏంటి కొంపదీసి? నా వల్ల కాదు బాబు, భలేవాడివే, మేమెందుకంటాంరా నాయన అంటూ స్టవ్ మించి కాఫీ దించేసి కప్పులలోకి పోసి బుచ్చిబాబుకు ఇచ్చింది. నాన్నారేరే అమ్మా అడిగాడు బుచ్చిబాబు. కూరగాయలు తేవడానికి మార్కెట్కు వెళ్ళారు. నేను హాల్లో న్యూస్ పేపర్ చదువుకుంటూ కాఫీ తాగుతా. బుచ్చిబాబు కాఫీ కప్పులతో హాల్లోకి వెళ్లి సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్ తిరిగేస్తూ కాఫీ తాగాడు. కాఫీ కప్పు టీపాయ్ మీద పెడుతుండగా పర్వతాలరావు చేతిలో కూరగాయల సంచితో లోపలికి వచ్చాడు. ఏరా వెధవాయ్, తీరుబడిగా ఇప్పుడు లేచావా అని బుచ్చిబాబుని ప్రేమగా పలకరించి అంటూ సోఫాలో కూలబడ్డాడు పర్వతాలరావు. 2 క్షణాల తర్వాత మొహం చిట్లించి చూస్తూ బుచ్చిబాబుని అడిగాడు, అవునుగాని పొద్దున్న పాలవాడేస్తే నేను పాలు పోయించుకున్నా, వాడేమో అమ్మగారు లేరా సార్ అని అడిగాడేంటి? అమ్మగారెవరు? ఊహించని ఆ ప్రశ్నకు బుచ్చిబాబు చాలా కంగారు పడిపోయాడు. సచ్చాన్రా నాయన, ఇప్పుడు ఏం చెప్పాలి అని సతమతమైపోతుండగా సడన్ గా ఫ్లాష్ లా అతనికి ఆలోచన తట్టింది. అంటే అది మరేమో, నేను చీర కట్టుకుని పడుకుంటాను కదా, వాడు తెల్లారే వచ్చి బెల్లు కొడితే నేను నిద్రమత్తులో అలాగే లేచి పాలు పోయించుకుంటూ ఉంటాను. వాడేమో అవతారంలో ఉన్న నన్ను చూసి నేనని అనుకోకుండా అమ్మగారని అనుకున్నాడేమో అన్నవాడు. మరి మీసాలు ఉంటాయి కదరా పింజారి వెధవా అనుమానంగా చూస్తూ అడిగాడు పర్వతాలరావు. తెల్లారి ఆ మసక వెలుతురులో వాడికి మీసాలు ఎక్కడ కనిపిస్తాయి నాన్న? మరి క్రాఫింగు? అమ్మగారు తిరుపతి వెళ్ళి మొక్కు తీర్చుకుందేమో అనుకుని ఉంటాడు. అవునండి, వీడేమో చక్కగా బొట్టు కాటుక కూడా పెట్టుకొని పడుకుంటాడట, పిచ్చి సన్నాసి. అప్పుడే అక్కడికి మంచినీళ్ళ గ్లాసుతో వచ్చిన పార్వతమ్మ అంది, వెధవ వెధవన్నర వెధవ, సన్నాసెదవ, పింజారి వెధవ, ఏబ్రాసెదవ, తింగర ఎదవ, సోఫా కొడుకు తల కొట్టుకుంటూ బాధగా అన్నాడు పర్వతాలరావు. డోర్ బెల్ మోగితే లేచెళ్ళి తలుపు తీశాడు మోహన్. ఎదురుగా మేనేజర్ ఏకాంబరం. ఈ కిల్లారి కిత్తిగాడు ఇప్పుడెందుకు వచ్చాడబ్బా అనుకుంటూ మోహను కంగారు పడిపోయాడు. What a pleasure surprise sir, రండి సార్ రండి, what a pleasure surprise sir, రండి రండి అంటూ లోపలికి ఇన్వైట్ చేశాడు మోహన్. ఇప్పుడెందుకు వచ్చాడా అని లోపల తిట్టుకుంటూ, ఆ పక్క సందులోనే ఈ పక్క సందులోనే మా బంధువులైనా ఉన్నాడు, అతనికి ఒంట్లో బాగోలేదని అంటే చూద్దామని వచ్చాను, నువ్విక్కడే ఉంటావని తెలిసింది అందుకే వచ్చా, ఇక్కడి దాకా వచ్చి మీ ఇంటికి రాకుండా పోయాను అనుకో, మా బాస్గాడు చాలా లెవెల్ చూపిస్తాడులే, తనే పెద్ద మేనేజర్నని అంటూ తింగరి మింగిరిగాడిలా ప్రచారం చేస్తావు అవునా?
అబ్బే, నేను అలాంటి వాణ్ణి కాదు సార్ అన్నాడు మోహన్. ఇద్దరు హాల్లోకి వచ్చారు. అక్కడ సీత కూర్చొని ఉంది. ఆమెను చూస్తూ నమస్కారం అమ్మా అంటూ సీతకి నమస్కారం పెట్టి మీ శ్రీమతేగా అని అడిగాడు ఏకాంబరం మోహన్ని. సీత ఇబ్బందిగా మొహం పెట్టింది. అబ్బెబ్బే కాదండి కంగారుగా అన్నాడు మోహన్. ఓహో మరదలా? కాదండి, మన బుచ్చిబాబు లేడు. ఓహో అతని భార్య. కాదండి బుర్రగోక్కున్నాడు మోహన్. సీత అప్పటికే లేచి లోపలికి వెళ్ళిపోయింది. అయితే అతని మరదలా అడిగాడు ఏకాంబరం. అబ్బే కాదండి, ఆమె బుచ్చిబాబు తాలూకు, పేరు సీత చెప్పాడు మోహన్. బుచ్చిబాబు తాలూకానా? అంటే అతనికి ఏమవుతుంది? అయినా బుచ్చిబాబు తాలూకా అయితే మీ ఇంట్లో ఎందుకుంది? అయో మయంగా అడిగాడు ఏకాంబరం. ఆ విషయాలన్నీ మీకు ఆఫీస్లో చెప్తాను సార్ అన్నాడు మోహన్. తర్వాత మోహను రామలక్ష్మిని పిలిచి ఏకాంబరానికి పరిచయం చేశాడు. కాఫీ తీసుకురా అని అడిగితే వద్దు వద్దు, ఇంకా ఇంటికి వెళ్ళాలి, ఆఫీస్కు తయారై వెళ్ళాలి అంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు ఏకాంబరం. ఏకాంబరం వెళ్ళిన తర్వాత మోహన్ స్నానం చేసి న్యూస్ పేపర్ పట్టుకుని కూర్చున్నాడు. ఉదయం లేవగానే చదవగా మిగిలిన ఆ కాస్త న్యూస్ చదివి ముగించాడు. ఆఫీస్ టైం అవుతుంది. భోజనం వడ్డించమని అడగడానికి వంటగదిలోకి వెళ్ళాడు మోహన్. అక్కడ రామలక్ష్మి లేదు. బెడ్రూమ్లోకి వెళ్ళాడు. ఆమె అక్కడ కూడా లేదు. పూజ గది దగ్గరికి వెళ్ళి గుమ్మంలో నిలబడి చూశాడు. రామలక్ష్మి కళ్ళు మూసుకుని రెండు చేతులు జోడించి దండం పెడుతూ దీక్షగా పూజ చేసుకుంటోంది. మరి సీత ఎక్కడుంది అనుకున్నాడు మోహన్. సీత బాత్రూంలో ఉందేమో. లోపలికెళ్ళి లోపల నీళ్ళ శబ్దం వినిపిస్తుంది. సీత స్నానం చేస్తుంది. పూర్తిగా అటే వెళ్ళిండొచ్చన్న ఆలోచన చేయడం మొదలుపెట్టాడు. ఏకాంబరం తన క్యాబిన్లో పిచ్చి పట్టినట్టుగా అటు ఇటు తిరుగుతున్నాడు. మధ్య మధ్యలో జుట్టు పీక్కుంటూ అసహనంగా అబ్బా అబ్బా అంటున్నాడు. ఈ కిల్లారి కిత్తిగాడు ఇంకా రాడే, ఈ సస్పెన్స్ నేను భరించలేకపోతున్నారా దేవుడా అనుకున్నాడు. మోహన్ బుచ్చిబాబు గురించి ఏదో చెప్తానన్నాడు. ఏంటది? కేవలం బుచ్చిబాబుకు సంబంధించి ఏదో చెప్తానంటే ఇంత టెన్షన్ ఉండేది కాదు. కానీ మోహను బుచ్చిబాబు ప్లస్ సీత సంబంధించిన విషయం ఏదో చెప్తానన్నాడు. ఏంటది? ఏంటి కావచ్చు? ఏంటి? జుట్టు పీక్కున్నాడు ఏకాంబరం. ఏం సార్, బాగా తలనొప్పిగా ఉందా? ఆ గొంతు విని ఉలిక్కిపడి గుమ్మం వైపు చూశాడు ఏకాంబరం. మోహన్ క్యాబిన్ గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడు. వచ్చేసావా? ఏంటయ్యా ఇంత ఆలస్యం చేశావు, రారా గబగబా అంటూ కుర్చీ వైపు చూపించాడు. మోహన్ ఆయన టేబుల్ దగ్గర నిల్చుని నడుచుకుని వస్తున్నాడు. ఆలస్యం ఎక్కడ సార్, ఇంకా 10 కాలేదుగా. అయినా నువ్వు చాలా టెన్షన్ పెట్టేశావు నన్ను. ఏం సార్, ఏదైనా అర్జెంట్ ఫైల్స్ ఉన్నాయా? ముందు నువ్వు కూర్చో చెప్తా. వద్దు సార్, మీ ముందు కూర్చుంటే కిల్లారి కిత్తిగా అంటూ మళ్ళీ నన్ను లేపుతారు సార్ భయంగా అన్నాడు మోహన్. ఏకాంబరం భళ్ళుమని నవ్వేశాడు. సర్లేవయ్యా, నువ్వు కిల్లారి కిత్తిగాడివి కాదు, డింగాలడిప్పివే. ఇప్పుడు కూర్చో. మోహన్ అతనికి ఎదురుగా కుర్చీ అంచుల మీద కూర్చుంటూ, చెప్పండి సార్, ఏవైనా ఫైల్స్ ఉన్నాయా సార్ అని అడిగాడు. అబ్బ నువ్వు ఒట్టి గిపాకివయ్యా, నొసలు కొట్టుకుంటూ అన్నాడు ఏకాంబరం. గిపాకినా అంటే ఏంటి సార్? భయం భయంగా అడిగాడు మోహన్. మళ్ళీ ఎంత భయంకరమైన మాట వినవలసి వస్తుందో అని. గిపాకి అంటే అమాయకుడు బోయ్. అయినా ఫైల్స్ గురించి నేనేనాడైనా ఇంత టెన్షన్ ఫీల్ అయ్యానా? మీ ఇంట్లో ఉండే ఆ అమ్మాయి పేరేంటి అడిగాడు ఏకాంబరం. సీత సార్. అదే అదే, ఆమె బుచ్చిబాబుల గురించి ఏదో చెప్తానన్నావుగా, కుతూహలంగా అడిగాడు ఏకాంబరం. మోహన్ ఏకాంబరం వంక సందేహంగా చూశాడు. మరేం పర్లేదు చెప్పు, అది చెప్పకూడని రహస్యమైతే నేను ఎవరికి చెప్పనులే, మోహన్కి భరోసా ఇస్తూ అన్నాడు ఏకాంబరం. మోహన్ ఏకాంబరానికి మొత్తం పూసగుచ్చినట్టుగా చెప్పాడు. అమ్మ బుచ్చిబాబు, నేను నువ్వేదో డింగాలడిప్పవని అనుకున్నా గాని గొప్ప చెలాకీ గిలాకీవే, గుండెలు బాదుకున్నాడు ఏకాంబరం. సాయంత్రం అయింది. బుచ్చిబాబు గబగబా ఫైల్స్ సర్దేశాడు. సీత దగ్గరికి వెళ్ళాలని అతని మనసు ఆరాట పడుతోంది. పాపం క్రితం రోజు సాయంత్రం సీత ఆ రోజు ఉదయం ఆఫీస్కు వెళ్ళేటప్పుడు, తిరిగి ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు కనపడమని బుచ్చిబాబుకు చెప్పింది. కానీ ఉదయం పార్వతమ్మ వంట ఆలస్యం చేయడం వల్ల ఆఫీస్కి టైం అయిపోయి సీత దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా కనిపించి తీరాలి. పాపం చాలా ఎదురు చూస్తూ ఉంటుంది అనుకున్నాడు. కోపంగా కారాలు మిరియాలు కూడా నూరుతుందేమో అని అనుకున్నాడు. ఫైల్స్ అన్ని సర్దిపెట్టి మోహన్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్దామా అన్నాడు బుచ్చిబాబు. మోహన్ అయిష్టంగా తల ఊపాడు. ఇద్దరు ఆఫీసులోంచి బయటపడ్డారు. పొద్దున రాలేకపోయాను, సీత నా కోసం ఎదురు చూసిందా? నేను రాలేదని కోపగించుకుందా అడిగాడు బుచ్చిబాబు. అసలు నీ ప్రసక్తే తీసుకురాలేదు కసిగా అన్నాడు మోహన్. నిజానికి సీత మోహన్తో చాలాసార్లు అంది, ఏంటి బుచ్చిబాబు ఇంకా రాలేదు, బుచ్చిబాబు ఇంకా రాలేదు అని చాలాసార్లే అంది. కానీ మోహనే అబద్ధం చెప్పాడు. ఇద్దరు బస్టాండ్ వైపు అడుగులు వేస్తున్నారు. ఇంతలో ఓరే వేధవాయ్ గట్టిగా కేక వినిపించింది. బుచ్చిబాబు గుండెల్లో రాయి పడినట్టు అయింది. అది అతని తండ్రి పర్వతాలరావు గొంతు. రామలక్ష్మి తలుపు తీసింది. ఆ వెనకే సీత కూడా వచ్చి ఆత్రంగా చూసింది. మోహన్ ఒక్కడే ఇంట్లోకి వచ్చాడు. ఆయనేరి అడిగింది సీత మోహన్ని. రాలేదు అన్నాడు మోహన్ లోపలికొచ్చి కూర్చుంటూ. ఆఫీస్కి రాలేదా మళ్ళీ అడిగింది సీత. ఆఫీస్కి వచ్చాడు. ఆఫీస్ అయిన తర్వాత మేమిద్దరం ఇంటికి రావాలని బయటకి వచ్చాం. అప్పుడే వాళ్ళ అమ్మ నాన్న అక్కడికి వచ్చారు. ఎందుకు? ఇంట్లో ఉంటే ఏమీ తోచక సిటీ చూద్దామని బయటకు వచ్చారంట. ఓ గంట సేపు తిరిగాక బుచ్చిబాబు వాళ్ళ అమ్మకి నాగదేవత మహిమలు సినిమా పోస్టర్ కనిపించింది. దాంతో ఆ ఆవిడ ఆ సినిమా చూడాలని పట్టుబట్టింది. బుచ్చిబాబు బుచ్చిబాబు ఆఫీస్ టైం అయిపోయింది కదా, అందుకని అక్కడికొచ్చి అతన్ని కూడా సినిమాకి లాక్కెళ్లారు. లోపల ఎంతో సంతోషిస్తూ చెప్పాడు మోహన్. ఆ నాగదేవత మహిమలు సినిమా రిలీజ్ అయిందా? ఏవండి, మనం కూడా ఆ సినిమాకు వెళ్ళాలండి, చూసి తీరాలండి. నేను ఇది వరకు నాగరాజు నాగరాచి సినిమా చూసా. అబ్బా, ఆ సినిమా ఎంత బాగుందో. నాగరాజు కోపానికి గురై నాగరాజుతో శపించబడి అందులో హీరో హీరోయిన్ బొద్దింకగా మారిపోయి ఎన్ని కష్టాలు పడతారో. నాగరాజు మహిమలు కూడా ఆ సినిమా తీసిన వాళ్ళే తీశారనుకుంటానండి. ఏవండి ఏవండి, మనం కూడా ఆ సినిమాకి వెళ్దామండి. నేల మీద కాళ్ళు తపతపా కొడుతూ అంది రామలక్ష్మి. సరే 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 వెళ్దాం, ఆ చిందులు వేయడం ఆపు అని విసుక్కున్నాడు మోహన్. సీత ముందు తన భార్య అలా చేయడం అతనికి అవమానకరంగా అనిపించింది. మోహన్ చెప్పిన విషయం విని సీతకు ఒళ్ళు మండింది. నిజమే మరి, క్రితం రోజు సాయంత్రం నుండి బుచ్చిబాబును మళ్ళీ ఎప్పుడు చూస్తానా అని ఎదురు చూస్తుంది ఆమె. పొద్దున్న వస్తానన్నాడు, రాలేదు. సాయంత్రము ఎగ్గొట్టాడు. ఏం, నాకు కాస్త అర్జెంటు పనుంది, మీరిద్దరూ సినిమా చూసిరండి అని చెప్పలేడా? ఇంత చిన్న విషయం దగ్గరే తల్లిదండ్రులకు భయపడేవాడు పెళ్లి కాకుండా కాపురము ఎలా చేస్తాడు? భయమా లేకపోతే నిర్లక్ష్యమా? అప్పుడే ఇంత నిర్లక్ష్యమా? చూస్తా చూస్తా పళ్ళు నూరింది సీత. మీరు మొహం కడుక్కోండి, నేను కాఫీ కాచి పట్టుకొస్తా అంది రామలక్ష్మి భర్తతో. మళ్ళీ ఎప్పుడు తెల్లారుతుందా, సీతని ఎప్పుడు చూస్తానా అన్నట్టుగా మోహను ఆలోచనలు వేరే విధంగా ఆలోచన చేయసాగాడు. మధ్యాహ్నం రాత్రి దాకా పత్రికలు చదివి పడుకున్నానండి. బుచ్చిబాబు రాత్రికి గాని వస్తానన్నాడా అడిగింది సీత. మోహను మా మొహాన్ని అప్రసన్నంగా పెట్టాడు. సీత బుచ్చిబాబు పేరును ఉచ్చరించడమే అతనికి నచ్చడం లేదు. ఏమో, నాకైతే ఏం చెప్పలేదు అన్నాడు సీరియస్ గా. కాఫీ అంటూ ట్రేతో అక్కడికి వచ్చింది రామలక్ష్మి. మోహన్ చటుక్కున ట్రేలో ఒక కప్ అందుకుని సీత చేతివేళ్లు తాకుతూ ఆమెకు అందించాడు. హారి దేవుడా, ఇక్కడ నుండి నేను ఎప్పుడు వెళతానో కదా అని మనసులో అనుకుంది సీత పాపం. ముగ్గురు కాఫీలు తాగారు. నేను వంట చేసుకోవాలి అంటే ఖాళీ కప్పులు తీసుకుని లోపలికి వెళ్ళింది రామలక్ష్మి. మోహన్ సోఫాలో కదిలాడు. తను ఇలా కూర్చుంటే లాభం లేదు, సీత దగ్గర చనువు తీసుకోవాలి, తీయ తీయగా మాట్లాడాలి అనుకున్నాడు. అతను అలా అనుకుంటుండగానే సీత లేచి నిలబడింది. అదేంటి లేచిపోయారు, కాసేపు కబుర్లు చెప్పుకుందాం అన్నాడు. లేదండి, పాపం వదిన గారు ఒక్కరే అవస్థ పడుతుంటారు, నే వెళ్ళి ఆవిడకి వంటలో సాయం చేస్తాను. మోహన్ ఏదో అనబోయేంతలో సీత గబుక్కున లోపలికి వెళ్ళిపోయింది. వదిన అంటే నేనేంటి అన్నయ్య అనుకుని కసిగా జుట్టు పీక్కున్నాడు మోహన్.
ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన మారుతి సాహితీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ప్రేమ, ఆశీస్సులు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి.